ఎండలను పరిచయం చేసే సమయము పాల్గొన మాసము. చంద్రుడు పౌర్ణమి నాడు ఉత్తర లేదా పూర్వ పాల్గొన నక్షత్రానికి దగ్గరగా ఉండే నెల పాల్గొన మాసము. పాల్గొన మాసంలో పయోవ్రతము ఆచరిస్తారు. మన పురాణ ప్రకారము శుక్లపాడ్యమి నుండి ద్వాదశి వరకు మొదటి 12 రోజులు లక్ష్మీ సమేత నారాయణుని పూజ చేయాలి. ఈ 12 రోజులు 12 నెలలు పోలి ఉంటాయి. ఈ 12 రోజుల్లో పూజ చేయడం సంవత్సరం పొడవునా విష్ణువును పూజించినట్లే. దీనినే పయోవ్రతం అంటారు. దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత పాలను మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. ఈ మాసంలో ఆవు, వస్త్రాలు దానం చేయడం చాలా శుభప్రదము. ఈ మాసము విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనదిగా చెబుతారు. పూర్వము తిథి, అతిథి ఈ మాసంలోనే పయో అనే వ్రతం చేసి సాక్షాత్ ఆ వామనుడికి జన్మనిచ్చినట్లు చెప్తారు. పాల్గొన శుద్ధ పాడ్యం నుండి 12 రోజుల పాటు సాగే ఈ వ్రతంలో రోజు విష్ణుమూర్తిని ఆరాధించి ఆయనకు క్షీరాన్నం లేదా పాలను నైవేద్యంగా అర్పిస్తారు. పయస్సు అంటే పాలు కాబట్టి ఈ పాలతో నైవేద్యంగా చేసే ఈ వ్రతానికి పయోవ్రతం అని పేరు. పాల్గొన మాసంలో ఎన్నో ప్రత్యేకతలు కనిపిస్తాయి. శ్రీరాముడు లంకకు బయలుదేరినది, లక్ష్మీదేవి పాలకడలి నుంచి ఉద్భవించినది, ధర్మరాజు జన్మించినది ఈ నెలలోనే. రామకృష్ణ పరమహంస, చైతన్య మహాప్రభు లాంటి మహోన్నతులు అవతరించింది ఈ మాసంలోనే. పాల్గొన మాసంలోని నరసింహస్వామిని పూజించే నరసింహ ద్వాదశి, లక్ష్మీదేవిని ఆరాధించే లక్ష్మీ జయంతి లాంటి ప్రత్యేక తిథులెన్నో వస్తాయి. ఈ నెలలోనే కామదహనమైన హోలీ పండుగ వస్తున్నది. తులసి, వేప తర్వాత మన సంప్రదాయంలో అతి విశిష్టమైన ఉసిరి చెట్టును ఆరాధించే అమలక ఏకాదశి వచ్చేది ఈ మాసంలోనే. ఇక బహుళపక్షంలో వచ్చే పాప విమోచన ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఆరాధిస్తే జన్మ జన్మాంతర కర్మలన్నీ నశించిపోతాయని నమ్మకము. పాల్గొన మాసంలో స్థానికంగా జరిగే ఉత్సవాలకి కొదవలేదు. కోరుకొండ తీర్థము, మధుర మీనాక్షి కళ్యాణం లాంటి ఎన్నో సందర్భాలు ఈ మాసంలోనే కనిపిస్తాయి. అలా పాల్గొన మాసం అంతా భక్తజనులకు కావాల్సినంత సందడి అందించే సమయము.